Hi guys, welcome to our channel. మీరు ఫస్ట్ మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేస్తానన్నమాట. సో గ్యాస్ కనెక్షన్కి నేను కొన్ని ఇష్యూస్ ఫేస్ చేశాను. సో అవి మీరు ఫేస్ చేయకుండా ఈ వీడియో చూసి ఆ తర్వాత ట్రై చేయండి అనమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కొత్తగా గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలంటే ఇది చాలా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ అయితే గ్యాస్ కనెక్షన్కి అప్లై చేసుకోవడం చాలా ఇంపార్టెంటు. నేనేమనుకున్నా అంటే అప్లై చేసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్కి కన్ఫామ్గా ఇచ్చేస్తారు అనుకున్నాను. అంటే ఏముంది, వాళ్ళ దగ్గరే ఉంటుంది కదా సిలిండరు, మనీ కడితే ఇచ్చేస్తారు అనుకున్నాను. బట్ అలా కాదంట. నేను ఫస్ట్ అయితే ఇది ఆన్లైన్లో పెడదాం అనుకున్నాను స్టవ్. సో అది రావడానికి లేట్ అవుతుంది, అందుకే గ్యాస్ స్టవ్ తర్వాత చేసుకుందాం, ఫస్ట్ అయితే ఇది ఆర్డర్ పెడదామని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టాను. ఇది ఆర్డర్ పెట్టిన తర్వాత రోజు వెళ్ళి గ్యాస్ కనెక్షన్ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాను అనమాట కనెక్షన్ తీసుకుందామని. సో వాళ్ళ ఆధారు, అలాగే ఓనర్ అడ్రస్ యొక్క ప్రూఫు, అలాగే ఇంకా కేవైసీ ఫామ్ అని చెప్పేసి పక్కనే ఉన్న జెరాక్స్ షాప్లో అడగమని చెప్పారు. సో వెళ్ళి అడిగితే ఇచ్చారనమాట. సో ఆ త్రీ ఫామ్స్ నేను రెఫరెన్స్ ఫామ్ యూజ్ చేసి ఫాస్ట్గా ఫిల్ చేసి అయితే వాళ్ళకి ఇచ్చేసాను. ఇచ్చేసాక వెళ్ళి వాళ్ళు చెప్పారు, మినిమం కనెక్షన్ కొత్త కనెక్షన్ తీసుకునే వాళ్ళకి డెలివరీ ఇవ్వాలంటే ఫైవ్ డేస్, ఎంత ఎమర్జెన్సీ అయినా. ఇక అయితే కొంతమందికి వన్ మంత్ కూడా ఇంకా డెలివరీ ఇవ్వలేదు మేము అని చెప్పారు. నేనైతే లిటరల్గా షాక్ అయిపోయాను అనమాట. ఎందుకంటే మాకు చాలా ఎమర్జెన్సీ, మేము మాకు అప్పుడే కావాలి. బట్ వాళ్ళు అలా చెప్పగానే మేము షాక్ అయ్యామన్నమాట. సో మీరు అలా షాక్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోండి. సో ఇకైతే నేను ఫైవ్ థౌజండ్ అని చెప్పారు ఒక గ్యాస్ సిలిండర్కి అయితే, టూ అయితే ఎయిట్ థౌజండ్. సో అందులో నాకు ఏమేమి వస్తాయో కూడా నేను అడగలేదనమాట. సో మీరు ప్రతిదీ అడగండి ఏమేమి ఉంటాయి అని, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు కదా ఏమేమి వస్తాయి, ఎంత కడితే ఏమేమి ప్రొవైడ్ చేస్తారు అని. సో ఫైవ్ థౌజండ్ కడితే వాళ్ళు రెగ్యులేటర్, అలా పైపు, ఇక సిలిండర్ ఒకటి ఇస్తారంట. ఇక డాక్యుమెంటేషన్ అంటే గ్యాస్ బుకింగ్ నెంబర్ ఇవంతా వచ్చేసరికి మొత్తం చేసి అలా ఆ తర్వాత డెలివరీ చేసే ప్రాసెస్ అంట. సో ఆయన ఫైవ్ డేస్ మినిమం అని చెప్పారు. So five to seven days అని చెప్పాడు. సో సెవెన్ డేస్ వరకు మేమేం కదిలీలేదు. సో తర్వాత రోజే మాకైతే ఈ గ్యాస్ వచ్చింది కదా. ఈ గ్యాస్ అయితే నేను ఆన్లైన్లో చూశాను, టూ త్రీ వెబ్సైట్ చూశాను. మీషోలో కన్నా నాకైతే ఫ్లిప్కార్ట్లోనే తక్కువ అనిపించింది. రేటింగ్ కూడా సూపర్గా ఉంది. ఇదైతే బటర్ఫ్లై ఇలా మంచి కంపెనీ ఏం కాదు, అంత బ్రాండెడ్ ఏం కాదు, కానీ నార్మలే. యాజ్ యూజువల్ బడ్జెట్ని బట్టి ఏదో ఒకటి తీసుకోవాలని తీసుకున్నాను అనమాట. సో నేను అనుకున్న దానికన్నా క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకెందుకో లెంత్ అంటే వెడల్పు కొంచెం తక్కువ అనిపించింది. అంటే పెద్ద పెద్ద వెజల్స్ పెడితే ఒకదానికొకటి టచ్ అవుతుందేమో అన్నట్లుగా ఉందన్నమాట. సో కానీ చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంది. ఇది అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడినట్టుంది. సో నేను మీకు లింక్ కావాలన్నా నేను డిస్క్రిప్షన్లో ఆ కోడ్ కానీ ఏదైనా నేను మెన్షన్ చేస్తానన్నమాట. సో నాకు వచ్చినట్టుగా నేను ఇక్కడ ఫిట్ చేయడానికి అయితే ట్రై చేశాను. ఏదైనా పార్సల్ వస్తే మనం ఊరుకోం కదా, సో ఫస్ట్ దాన్ని ఇప్పాలి, ఆ తర్వాత దాన్ని ఫిక్స్ చేయడానికి ట్రై చేశాను అనమాట. సో వీళ్ళైతే మంచిగానే ప్యాక్ చేశారు, అలాగే డెలివరీ కూడా ఇచ్చారు. నాకైతే ఇది బాగానే నచ్చింది. ఫ్లిప్కార్ట్ నాన్ స్టిక్ అనమాట. మామూలు గ్యాస్ అయితే ఎయిట్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి. సో ఈ డేస్లో ఇప్పుడు నాన్ స్టిక్ బాగా వాడుతున్నారు కదా గ్యాసెస్, సో అదే బాగుంటుందేమో అని చెప్పేసి అదే పెట్టుకున్నాను. మా నాన్న కూడా అదే పెట్టు, ఇప్పుడు ట్రెండ్గా ఉంది కదా అని చెప్పాడు. సో ఇదైతే పెట్టాను, బాగానే ఉంది, దీని నుంచి ఏ ప్రాబ్లం లేదు. సో మేము సెవెన్ డేస్ తర్వాత ఎయిత్ డే మాకు లీవ్ కూడా లేదనమాట. ఎందుకంటే morning nine thirty to four వరకే ఉంది గ్యాస్ స్టేషన్. ఇక ఆ మధ్యలో వెళ్తేనే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సో ఒక వన్ డే శ్రీకాంత్ లీవ్ పెట్టుకొని ఆ తర్వాత మేమిద్దరం వెళ్ళామన్నమాట. మేము అప్రాక్సిమే అప్రాక్సిమేట్ లెవెన్ థర్టీకి అలా వెళ్ళుంటాము. ఎందుకంటే వాళ్ళు రావడమే, ఎవరైతే వాళ్ళు మేనేజ్ చేస్తారో మేనేజ్మెంట్ సీనియర్ రావాలి కదా, సో వాళ్ళు వస్తేనే అవుతుంది అన్నట్లుగా కొంచెం లేటుగానే వెళ్ళాము. అది కాకుండా మేము మనీ కట్టిన రోజు మాకు వాళ్ళ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశారు, మీరు కాల్ చేయండి, మీ నీడ్ వాళ్ళకి చెప్పినట్లయితే ఆమె ఇస్తే ఇస్తుంది, సో మీ బాధ ఆమెకు అర్థం అవ్వాలి అని చెప్పారు. బట్ ఆమె ఫోనే లిఫ్ట్ చేయలేదు, ఇంకేం చెప్తాం మనం. సో మేము వెళ్ళాక మేము వెయిట్ చేస్తూనే ఉన్నాము. మేము వెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చింది. వచ్చాక ఇక వచ్చి అక్కడ అందరూ ఏమో సరిగా వర్క్ చేయట్లేదేమో అందరిని అరుస్తూ ఉన్నింది. సో అలా అరుస్తా అంటే మనం ఏదైనా అడగాలంటే అది కూడా రిస్ రిక్వెస్టెడ్గా అడగాలంటే మళ్ళీ ఏమైనా మనల్ని అంటే మనం కొంచెం హర్ట్ అవుతాం కదా. సో మేము కొంచెం టైం తీసుకున్నాము, వెయిట్ చేసామన్నమాట. వెయిట్ చేసి ఆ తర్వాత అడిగితే లేదు టైం పడుతుంది అని చెప్పింది ఫస్ట్. ఆ తర్వాత నీడంటున్నారు కదా కూర్చోండి చేసిస్తాననింది. మేము చాలాసేపు కూర్చున్నాము. ట్వెల్వ్ నుంచి నేను ట్వెల్వ్ థర్టీకి అడిగాను. హాఫ్ అన్ అవర్ కూర్చున్నాక మళ్ళీ లంచ్ బ్రేక్ అని చెప్పారు. ఇక టూ వరకు కూర్చొని మళ్ళీ టూకి వెళ్ళి అడిగాము. అడిగితే మీరు ఈరోజు డాక్యుమెంటేషన్ అయినా రేపు ఉంటుంది మీకు డెలివరీ అని చెప్పేసింది. మాకైతే పిచ్చ కోపం వచ్చేసింది. అంత బదులు ఆమె వచ్చాక మేము అంతసేపు వెయిట్ చేస్తే ఎంత కోపం వస్తుంది కదా. కొన్ని ఫీల్స్ ఇంతే, ఇలా వెయిట్ చేపిస్తుంటారు. అసలు నాకు వెయిటింగ్ చేపి ఎవరైనా మన కోసం ఇబ్బంది పడుతున్నారంటే నాకైతే చాలా కో బాధ అనిపిస్తుంది.
కొంతమందికి అలా అనిపించదేమో, బట్ నేను కొన్ని విషయాల్లో వాళ్ళ వల్ల సఫర్ అయ్యాను. బట్ అంటే నాకు అలా నచ్చలేదు వెయిట్ చేపియడం. బట్ పర్లేదులే, ఏం చేస్తాం, అవసరం కాబట్టి వెయిట్ చేయాలి. ఇక వెయిట్ చేసి వచ్చేసాక ఆమె చెప్పింది రేపు ఇస్తామని చెప్పింది కదా. సో నెక్స్ట్ డే నేను టైం చూసుకొని వెళ్దాం అనుకుంటున్నాను వెళ్దాం అనుకుంటున్నాను అని శ్రీకాంత్కి చెప్పేసరికి, లేదు నేను అటు సైడ్ వెళ్తున్నాను, నేను వెళ్తానులే, నీకు ఎందుకు రిస్క్ అని చెప్పాడు. సో ఆయన డ్యూటీలో నుంచి అటు నుంచి అటు వెళ్ళాడనమాట. వెళ్తే ఇక ఆ రోజు విజువల్ ఇన్స్పెక్షన్ అని ఏదో చెప్పి అస్సలు లోపలికి కూడా ఎవ్వరూ రాకుండా డోర్స్ క్లోజ్ చేసి ఇన్స్పెక్షన్ జరిగిందంట. సో ఆమెకి కాల్ చేశాడంట మా హస్బెండ్. సో తర్వాత ఒక టూ డేస్ అయిపోయింది కదా, వన్ వీక్ అయిపోయి కూడా అప్పటికి ఇక కాల్ చేస్తే ఏమో మాకు ఎంత పాజిటివ్ ఉందో అంత నెగిటివ్ అనిపించింది. మాకు రెస్పాండ్ అవ్వలేని దానికి కోపం వచ్చిందనమాట. మమ్మల్ని అంతసేపు వెయిట్ చేయించడం మంచిగా అనిపించలేదు. కానీ కాల్ బ్యాక్ చేసి పంపిస్తాను సిలిండర్ అని చెప్పింది. ఆ తర్వాత మళ్ళీ నాకు తెలియక నేను కూడా చేశాను, మా హస్బెండ్ చేసింది నాకు తెలియక. నాకు కూడా ఒకసారి రెస్పాండ్ అయ్యిందనమాట. సో నేను సిక్స్కి పంపిస్తా అంటది, సిక్స్కి చేస్తే మళ్ళీ సెవెన్కి అంటది, మళ్ళీ సెవెన్కి చేస్తే నైన్కి అంటది. సో అలా చేసింది. ఇక నైన్ వరకు చూసి ఇక పంపలేదని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇక ఎందుకు లేట్ అయిపోయింది కదా, ఎలాగో పంపదు, రేపు వెళ్దాం అని చెప్పేసి ఇక నైన్ థర్టీకి కాల్ బ్యాక్ చేసి ఎర్లీ మార్నింగ్ సెవెన్కి వెళ్ళండి, తీసుకొచ్చుకోండి, డెలివరీ అంటే కాస్త లేట్ అవుతుంది అని చెప్పింది. ఇంకేం చేస్తామన్నమాట. సో వెళ్ళి తెచ్చుకున్నాము. అలా జరిగింది ప్రాసెస్ అయితే. మీకు ఏదైనా ఎమర్జెన్సీ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా ఇంత లేట్ అయితే అస్సలు చేసుకోవద్దు. మీరు ఫస్ట్ అప్లై చేసేసుకోండి ముందు. అలాగే ఇన్ని డేస్ వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదంట. ఎమర్జెన్సీ అయితే కన్ఫామ్గా ఇస్తారంట. మాకు అక్కడ వేరే వాళ్ళు చెప్పారు, మీరు చదువుకున్నోళ్ళలాగా అనిపించింది ఆమెకు, అందుకే మీకు వన్ వీక్ అయినా ఇచ్చింది, లేకుంటే ఇవ్వకుండే. అసలు వన్ మంత్ టూ మంత్స్ కూడా తిప్పుతున్నారు. అది కాక ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ సిలిండర్ వచ్చేసింది కదా, సో అది అప్డేట్ చేయించుకుంటున్నారు తెలంగాణ పీపుల్ అంతా. సో చాలామంది కస్టమర్స్ అవ్వడం వల్ల వాళ్ళకి కూడా కొంచెం రిస్క్గానే ఉన్నట్లుంది. సో అందుకే మీకు ఇచ్చేసింది. ఒకవేళ మీరు ఒక్క కంప్లైంట్ రైజ్ చేస్తే చాలా రిస్క్ అయిపోతుంది. ఇది మంచిగా జరిగితేనే జరుగుతుంది, ఏదైనా ఇట్లాంటి ఇష్యూస్ వస్తే బాగా రిస్క్ అయిపోతుంది అనమాట. సో అందుకే మీకు ఆమె రెస్పాండ్ అయ్యి మీకు కాల్ బ్యాక్ చేసింది అని చెప్పారు ఆయన. అప్పుడు మాకు అనిపించింది, కానీ మేము అంత రిస్క్ ఏం చేసేటోళ్ళం కాదు, వెయిట్ చేసేటోళ్ళమే. మా వల్ల మేము ఎవరిని అంత ఎఫెక్ట్ చేసి అంత ఆలోచించలేదు, లైట్ తీసుకున్నాము. కాకపోతే కొంచెం నచ్చలేదు అంతే. ఇక ఫైనల్గా అయితే గ్యాస్ ఇచ్చింది. కాల్ బ్యాక్ చేసినందుకు ఎనీవే హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇలా అయితే గ్యాస్ తీసుకున్నాము. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు ముందుగానే వాళ్ళకి చెప్పండి, మాకు ఇలా టూ త్రీ డేస్ ఇచ్చే పని అయితేనే మేము ఇక్కడ తీసుకుంటాం, లేకపోతే వేరే దగ్గర తీసుకుంటామని. అప్పుడు వాళ్ళు డెఫినెట్గా తొందరగా చేసిస్తారు. మీ ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కొత్తగా తీసుకుంటుంటే చెప్పండి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అంతే వీడియో, బాయ్ బాయ్. అలాగే ఇలాంటి నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ని మంచైనా చెడైనా మీకు షేర్ చేస్తాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye bye, thank you for seeing. Comment down your.